Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం సీకేపల్లి మండల వాసులు వారి తండ్రి ఆస్తి కోసం పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల ద్వారా అర్జీ పెట్టుకున్న కూతుర్లు మా తండ్రి ఆస్తి మాకు వచ్చేలా న్యాయం చేయండి అంటూ కలెక్టర్కు విన్నవించారు.
మా ఊరు వచ్చేసి నేమద్దల గ్రామము. మా తాత పేరు ఫకీరప్ప. మా తాతకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. మా ముగ్గురు కొడుకుల్లో పెద్ద అయ్యప్ప కొడుకులు పిల్లలు, చిన్న అయ్యప్ప కొడుకు పిల్లలు పిల్లలంతా కలిసి ఆస్తి పంచుకున్నారు. మధ్యలో మా నాన్న మా నాన్నకి మా మాకి ఎవరికి ఆస్తి పంచలేదు. అందుకనేసి మేము కలెక్టర్ ఆఫీస్కి, కలెక్టర్ దగ్గరికి వచ్చినాము.
ఏమి
న్యాయం చేయమని చెప్పి వచ్చినాము.
ఇచ్చారు అర్జీ? మీ పేరు?
మా పే నా పేరు వచ్చేసి ఫస్ట్ నా అబ్బాయిగా ఉన్నప్పుడు నా పేరు పై ఫక్రుద్దీన్ ఉండింది. నేను ట్రాన్స్జెండర్గా మారిన తర్వాత పై పవి పవిత్ర అని పెట్టుకున్నాను.
మీ వీళ్ళు
వీళ్ళందరూ మా అక్క వాళ్ళు.
ఇప్పుడు మీ అందరికి రాల్లా భూమి?
మా అందరికీ
ఏ మండలము?
చెన్నై కొత్తపల్లి మండలం,
మీ ఊరు గ్రామం?
నేమద్దల గ్రామం.